Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
N T R భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య. kakinada జిల్లా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే యనమల దివ్య జోరు వానను సైతం లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోటనందూరు గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన అనంతరం సచివాలయంలో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించడంతో ఈరోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, లోవ దేవస్థానం చైర్మన్ మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, అంకారెడ్డి రమేష్, పోతల సూరిబాబు, వెలగా వెంకటకృష్ణారావు, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, అల్లు రాజాబాబు, ఎల్ఎస్ఎన్ మూర్తి, అంకారెడ్డి వెంకటేష్, కాకరాపల్లి సర్పంచ్ బంటుపల్లి వెంకటేశ్వరరావు, కాకరాపల్లి ఉప sarpanch Vasam Nageswararao, high school chairman Chandaka Srinu, Ruttala Srinivas, మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, మైనారిటీ నాయకుడు షేక్ మీరాబాయ్ తదితరులు పాల్గొన్నారు. డి పోలవరంలో యనమల రాజేష్, మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి, సర్పంచ్ పలకా సోమేశ్వరరావులతో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. అలాగే తునిలో ఇసుకలపేటలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు, యనమల రాజేష్లతో కలిసి దివ్య పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి దంపతులు, కూటమి నేతలు మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, రామచంద్రరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజే అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ తుని మున్సిపాలిటీకి వచ్చి అందరికీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఇంత వర్షంలో కూడా మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదం. రేపు ఫస్ట్ అయినప్పటికీ ఇవాళే పెన్షన్లు అందజేయడం ఒకే ఒక రీజన్, అమ్మో ఒకటో తారీఖు వచ్చింది, చేతిలో డబ్బులు లేవు అని బాధపడకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందు రోజే ఈ పెన్షన్లన్నీ అందజేసేయాలని నిర్ణయించుకుంది. అలాగే ఎవరికైతే ఇవాళ అందలేదో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ అందుతాయి అందరికీ. ఎవరికైతే అందలేదో వాళ్ళు రెండో తారీఖు వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకోవచ్చు.
అలాగే ఇక మన తుని మున్సిపాలిటీకి వస్తే ఎన్నో అభివృద్ధి చేయడంలో మన తుని మున్సిపాలిటీకి ఎన్నో ఫండ్స్ మంజూరు అయ్యాయి. ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఇంకొక one point five one point five crores Kakinada urban development authority వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఒక one crores Deccan fine chemicals వాళ్ళు కూడా మంజూరు చేశారు. వీరందరికీ కూడా నా ధన్యవాదాలు. తుని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దా తీర్చి తీర్చి తీర్చిదిద్దాలన్నదే మా ఆకాంక్ష, మా ప్రయత్నం కూడా. దీనికి మీరందరూ తప్పకుండా సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.